గ్రూప్-1 మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణలతో నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. పిటిషన్లపై నిర్ణయం తేలేదాకా నియామకాలు చేపట్టరాదంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ కొనసాగించడానికి అనుమతించింది. అభ్యర్థుల డేటా నమోదుకు సంబంధించిన కంప్యూటర్ లాగ్ హిస్టరీ సమర్పించాలని ఆదేశించింది. పిటిషన్లు లేవనెత్తిన పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని టీజీపీఎస్సీకి ఉత్తర్వులు జారీ చేసింది. తప్పుడు వివరాలతో పిటిషన్లు దాఖలు చేశారని తేలినా, అవకతవకలు జరిగాయని తేలినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ విచారణను ఈ నెల 28వ తేదీకి వాయిదా వేసింది.
గ్రూప్-1 పరీక్ష మూల్యాంకనంలో తప్పులు జరిగాయని, ఈ మొత్తం వ్యవహారంపై స్వతంత్ర న్యాయ విచారణ జరిపించాలంటూ ఎం పరమేష్ మరో 19 మంది హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. 563 పోస్టులకు గాను కేవలం 2 సెంటర్ల నుంచి 71 మంది ఎంపిక కావడం సందేహాన్ని కలిగిస్తోందని పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి అన్నారు. ఒక అభ్యర్థికి 482 మార్కులు రాగా మరిన్ని మార్కులు వస్తాయన్న ఉద్దేశంతో రీకౌంటింగ్కు దరఖాస్తు చేస్తే 422 మార్కులు వచ్చాయన్నారు. జనరల్ ర్యాంకింగ్ జాబితా ప్రకటించడానికి కంప్యూటర్లో మార్పులు చేశారని, లాగ్ హిస్టరీ పరిశీలిస్తే అసలు విషయం తెలుస్తుందన్నారు. అడిగితే ఫోర్జరీ అని చెబుతున్నారని, ఫోర్జరీ అయితే ఈ రోజు వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదన్నారు. మెయిన్స్కు 21,075 మంది హాజరయ్యారని, తరువాత తుది జాబితా 21,085 అన్నారని, 10 మంది ఎక్కడి నుంచి వచ్చారన్న దానిపై స్పష్టత కావాలన్నారు. సంఖ్యలు మారడానికి ఇవేమీ ఎన్నికల ఫలితాలు కావన్నారు. దేశంలోని వివిధ ప్రభుత్వ కళాశాలల నుంచి నిపుణులైన ప్రొఫెసర్లతో మూల్యాంకనం చేయిస్తున్నామని టీజీపీఎస్సీ ప్రకటించిందని, అయితే పదవీ విరమణ చేసిన వారితో ఎందుకు చేయించిందన్నారు. ఎప్పుడో పదవీ విరమణ చేసిన రిటైర్డ్ ప్రొఫెసర్ నర్సయ్యకు తెలంగాణ ఉద్యమంపై అవగాహన ఎలా ఉంటుందన్నారు. మల్లిక్ అనే ప్రొఫెసర్ ప్రైవేటు సంస్థ నుంచి వేతనం పొందుతున్నారని తెలిపారు. ప్రిలిమ్స్, మెయిన్స్ హాల్ టికెట్ నంబర్లు వేర్వేరుగా ఇచ్చారన్నారు. మొదట 45 అని, 46 సెంటర్లలో పరీక్షలు నిర్వహించారని, నియామక ప్రక్రియను నిలిపివేయాలని కోరారు. రీకౌంటింగ్లో మార్కులు తగ్గాయన్న ఆరోపణలు అవాస్తవమని, ఆ అభ్యర్థికి మొదట 422.5 వచ్చాయని, రీకౌంటింగ్లోనూ అంతే వచ్చాయని టీజీపీఎస్సీ తరపు న్యాయవాది పి రాజశేఖర్ తెలిపారు. అయితే మార్కుల్ని 49 వస్తే 69, 77 వస్తే 87, 62.5 వస్తే 82.5 ఇలా మార్కుల్ని ఫోర్జరీ చేశారని, దీనిపై కమిషన్ విచారణ ప్రారంభించిందన్నారు. ఇప్పటికే షోకాజ్ నోటీసు జారీ చేశామని, ప్రాసిక్యూషన్ చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. పిటిషనర్లలో 20 మందిలో 19 మంది ప్రభుత్వ ఉద్యోగులేనని, వారు ఎక్కడ పనిచేస్తున్నారన్న వివరాల్ని సమర్పించలేదని, అసమగ్ర వివరాలతో పిటిషన్ దాఖలు చేశారన్నారు. 2014 నుంచి నియామకాలు జరగలేదని, ఉద్యోగాలున్న ఈ పిటిషనర్లు నిరుద్యోగులకు అవకాశం లేకుండా చేస్తున్నారన్నారు. హాల్ టికెట్ల నెంబర్లు మారినా ప్రతి మెయిన్స్ హాల్ టికెట్లో ప్రిలిమ్స్ హాల్ టికెట్ నంబరు పేర్కొన్నామన్నారు. 5 లక్షల మంది ప్రిలిమ్స్ రాయగా 21,000 మంది మెయిన్స్కు ఎంపికయ్యారని, అందువల్ల వారికి వరుస నంబర్లు కేటాయించడానికి వీలుగా హాల్ టికెట్ల నంబర్లకు ప్రత్యేక సీరియల్ ఇచ్చినట్లు తెలిపారు. పరీక్షా కేంద్రాల నుంచి వచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు 21,075 మంది పరీక్ష రాశారని, అయితే బయోమెట్రిక్ ఆధారంగా ఖచ్చితమైన వివరాలు తెప్పిస్తే 21,085కు పెరిగిందన్నారు. మీడియాకు వివరాలు ఇవ్వడానికి ప్రాథమిక సమాచారం తెప్పించి ఇస్తామని, ఇందులో స్వల్ప తేడా మాత్రమే ఉందన్నారు. వికలాంగులకు అనుకూలంగా ఉండేందుకు అదనంగా ఒక సెంటర్ను పెంచినట్లు తెలిపారు. కోటి వర్సిటీలో ఏర్పాటు చేసిన 2 సెంటర్లలో ఎక్కువ మంది ఎంపికయ్యారన్న దానికి స్పందిస్తూ సెంటర్ 18లో 792కి గాను 39 మంది, 19వ సెంటర్లో 864కు గాను 32 మంది ఎంపికయ్యారని, అది 4% కంటే తక్కువేనన్నారు. ఇదే సెంటర్లో మిగిలిన అభ్యర్థులెవరూ అక్రమాలు జరిగాయని ఫిర్యాదు చేయలేదన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు. కోటి మహిళా వర్సిటీ ప్రతినిధుల విజ్ఞప్తి మేరకు అందులోని సెంటర్లలో అందరూ మహిళా అభ్యర్థుల్నే కేటాయించినట్లు వాదించారు. సెంటర్ల ఎంపిక అన్నది కలెక్టర్లు చేస్తారన్నారు. అందులోనూ మెయిన్స్లో పురుషుల కంటే స్త్రీలు మెరుగ్గా పరీక్ష రాశారని తేలిందన్నారు. ఆర్సీ రెడ్డి స్టడీ సర్కిల్లో పనిచేస్తున్న మల్లిక్ని మూల్యాంకనం కోసం నియమించారన్న ఆరోపణ అవాస్తవమని, ఆయన చేవెళ్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నారన్నారు. అంబేద్కర్ ఓపెన్ వర్సిటీలో ప్రొఫెసర్గా పదవీ విరమణ చేసిన నర్సయ్య అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని మూల్యాంకనం నిమిత్తం తీసుకున్నామని, పదవీ విరమణ చేసిన వారు మూల్యాంకనం చెయ్యకూడదనే నిబంధన ఎక్కడుందో చెప్పాలన్నారు. ఒక పార్టీకి చెందిన వ్యక్తి మాట్లాడిన అంశాలే పిటిషన్లోనూ ఉన్నాయని, పిటిషనర్లు వారికి నష్టమేంటో చెప్పలేదన్నారు. ఇరుపక్షాల వాదనల్ని విన్న న్యాయమూర్తి రీకౌంటింగ్కు దరఖాస్తు చేస్తే మార్కులు తగ్గిన అభ్యర్థిని ప్రతివాదిగా చేర్చాలన్నారు. పిటిషనర్లు ప్రస్తుతం ఎక్కడ పనిచేస్తున్నారు, వారి హోదాలు తదితర పూర్తి వివరాల్ని సమర్పించాలని పిటిషనర్లకు సూచించారు. నియామక ప్రక్రియలో భాగంగా సర్టిఫికెట్ల పరిశీలన కొనసాగించవచ్చని, పిటిషన్ తేలేదాకా నియామకాలు చేపట్టరాదంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ విచారణను ఈ నెల 28వ తేదీకి వాయిదా వేశారు.